Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ప్లానెటరీ మిషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది రెస్టారెంట్ వాళ్ళకు కావచ్చు, బేకరీ వాళ్ళకు కావచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ వచ్చేసి మీకు నరేష్ అండ్ కోలో అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ఈ ఎలక్ట్రికల్ కమర్షియల్ ప్లానెటరీ మిషన్లో వచ్చేసి మీకు చాలా సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు సెవెన్ లీటర్స్ నుండి స్టార్ట్ చేస్తే ఫార్టీ లీటర్స్ వరకు కూడా మీకు అవైలబుల్గా ఉందండి. ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, double seven double nine three zero nine seven double nine. Evening six to nine టైంలో కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే vijayawada వన్ టౌన్లోని కాన్వెంట్ స్ట్రీట్ ఉంటుంది. కాన్వెంట్ స్ట్రీట్లో వచ్చేసి Naresh and co shop number five అని చెప్పేసి మీకు ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో వచ్చేసి seven litres, ten litres, twenty litres, thirty litres, forty litres వరకు కూడా ఈ మిషన్స్ మీకు సైజెస్ అవైలబుల్గా ఉంటుంది. నరేష్ అండ్ కోలో వచ్చేసి ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క రేంజ్ ఆఫ్ మిషనరీస్ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి లేదా కాల్ చేయండి. So thank you for watching this video friends.